ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, మన శాంతి నిలయంలో ఒక సేవనైతే ప్రారంభించాను. సాయంత్రం ప్రతిరోజు సాయంత్రం ఆ సేవనైతే చేస్తున్నాను. అలాగే శ్రీవారి ఊంజల్ సేవను కూడా వీక్షించండి. అలాగే ఉయ్యాల కోసమని ఉయ్యాల చైన్స్ కూడా తీసుకున్నాను. అవి ఎంత పడినాయి ఏంటి అనేది కూడా చెప్తాను ఈ వీడియోలో. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఉయ్యాల సేవ వీక్షిస్తూ నేను చెప్పే విషయాన్ని వింటారని, ఆ దేవుడి యొక్క ఆశీస్సులు మీరు కూడా పొందుతారని నేను భావిస్తున్నాను. అయితే ప్రతిరోజు కూడా స్వామివారికి సాయంత్రము విశేషంగా గాన సేవను అయితే నిర్వర్తిస్తూ ఉన్నాము. ఈ గాన సేవను విశేషంగా స్వామివారికి అన్నమాచార్యుల వారి యొక్క సంకీర్తనలతో స్వామికి నిత్య నీరాజనాన్ని ఇవ్వబోతున్నాను. ఈ ఆల్రెడీ ఒక వారం నుండి ఈ సేవనైతే ప్రారంభించాను. అయితే మీకు కూడా తెలియజేద్దాము అని అనుకుంటున్నాను. అలాగే బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నారు కదండి, మన తిరుపతి ఆస్థాన గాయకులు, వారి యొక్క సంకీర్తనలను పెట్టి స్వామివారికి ప్రతిరోజు సాయంత్రం గాన సేవనైతే నిర్వర్తించుదాం అనుకుంటున్నాను. అలానే నిర్వర్తిస్తూ ఉన్నాను. అలాగే కాసేపు నాద వాయిద్యం కూడా, మంగళ వాయిద్యాలు కూడా వినిపిద్దాం అనుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు సాయంత్రం 4:30 నుండి 7 వరకు ఈ గాన సేవ జరుగుతుంది. 7 గంటలకు స్వామివారికి ఏకాంత సేవతో ప్రతిరోజు సాయంత్రం సేవలు అనేది పూర్తవుతాయి. ఈ విధంగా స్వామివారికి చేయబోతున్నానండి. మీరు కూడా అంటే మధ్యలో మధ్యలో అందిస్తూ ఉంటాను. వీక్షించి ఆ స్వామివారి ఆశీస్సులు మీరు కూడా పొందవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి శనివారం మీ అందరికీ కూడా తెలుసు కదండి, స్వామివారికి ఊంజల్ సేవా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉంటాను. ఈ సేవ కోసమని నేను ఉయ్యాల చైన్స్ అయితే తీసుకోవడం జరిగిందండి. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా చైన్స్, 4 చైన్స్ అయితే తీసుకున్నాను. ఇవి మాకు కేజీల లెక్క అమ్మారండి. ఇవి 2.5 కిలోలు అయితే వచ్చినాయి. 2.5 కిలోకి 600 రూపాయలు ఛార్జ్ చేశారండి. 650 రూపాయలు అయితే ఛార్జ్ చేశారు. ఆ కింద రింగులు ఉన్నాయి చూడండి, మళ్ళీ మరొక వీడియోలో డీటెయిలింగ్గా చూపిస్తాను. ఆ రింగులు ఉన్నాయి చూడండి, 4 రింగులు. ఆ రింగులకు కూడా ఛార్జ్ చేశారు. 120 రూపీస్ అయితే తీసుకున్నారు. 4 రింగ్స్ వెళ్ళే వచ్చినాయి. అంటే తిరుచి ఎల్లే ఉంటుంది, తిరుచి ఎల్లే ఉంటుంది, లేదంటే ఉయ్యాల కూడా యూజ్ చేసుకోవచ్చు. రెండు విధాలుగా పనికొస్తుంది కాబట్టి ఇదైతే చేయించాను. స్వామివారికి మొన్నటిదాకా కూడా తాళ్ళు వేసి కట్టి మీ అందరు కూడా చూసే ఉంటారు. ఇప్పుడు ఇలా చేశాను. అలాగే ఇప్పుడు ఉయ్యాల ప్లేస్ కూడా మార్చానండి. ఇటువరకు సెంటర్లో ఉండేది, కానీ ఇప్పుడు అటు చివరికి అయితే పెట్టాను. ఎందుకంటే ఆ చివరైతే ఎవరు తిరగకుండా ఉంటారు. అలాగే ప్లేస్ కూడా బాగుంటుంది. హాల్లో స్వామివారి ముందు పెడితే కనుక లైటింగ్ కానీ వీడియో తీసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది, అందుకని అలా అటు పెట్టాను. మరొకసారి వీడియో చేసి చూపిస్తానండి, ఎందుకు అట్లా మార్చాను ఏంటనేది కూడా డీటెయిలింగ్గా మీకు వీడియో అందిస్తాను. ఈ విధంగా ఉయ్యాల సేవను మామూలుగా ప్రతి శనివారం లైవ్ ఇద్దాం అనుకున్నాను. ఈసారి ఉయ్యాల చైన్స్ తీసుకున్నా కాబట్టి మామూలుగా వీడియోగా చేసి మీకు అందిస్తున్నాను. పోయిన శనివారం జరిగిన ఈ సేవను వీక్షించి స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా ఉయ్యాల సేవను అందుకుని చూడండి, మల్లెపూల మాలల్లే ఉంది కదండి. అవి నేను తిరుమలలో అయితే తీసుకున్నాను ఎప్పుడో, అవే ఉన్నాయి. ఆ దండలతో అయితే వేశాను. ఎందుకంటే ఈ వారము ఈస్టర్న్ పండగనే వచ్చిందండి క్రిస్టియన్స్కి, అందుకని పూలు అయితే దొరకలేదు నాకైతే. ఆ పూలు దొరకకపోవటం వల్ల దండలు కూడా కట్టలేకపోయాను. కట్టలేకపోవడం వల్ల ఈ విధంగా స్వామివారి తిరుమలలో తెచ్చిన దండలతోనే అలంకరించి మీకు చూపిస్తున్నాను చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. చాలా బాగుంటాయండి ఈ మాలలో. చక్కగా మల్లి మొగ్గలు ఉంటాయి చూడండి, ఆ మల్లి మొగ్గలతో అల్లిన దండల్లే ఉంటుంది, చాలా బాగుంటుంది దండ. అవైతే వేశాను. అలాగే స్వామివారిని కూడా చూడండి దగ్గరగా ఉయ్యాలలో ఎలా ఊగుతూ మనకు దర్శనాన్ని ఇస్తున్నారు చూడండి. చైన్స్ కూడా బాగున్నాయండి, ఎలా ఉన్నాయంటే కామెంట్ చేయండి. అయితే కొంచెం వెయిటీయే తెచ్చాను, 4 చైన్స్ అయితే తీసుకున్నానండి. ఈ విధంగా స్వామివారికి ఊంజల్ సేవ కోసమని ప్రత్యేకంగా ఈ చైన్స్ అయితే తీసుకోవటం జరిగింది. అలాగే ఆ చైన్స్ కూడా వెల్డింగ్ కూడా చేసేసాడండి. అంటే చైన్కి చైన్కి మధ్యలో వెల్డింగ్ చేస్తారు. మీకు మరొక వీడియోలో డీటెయిలింగ్గా చూపిస్తాను. ముందుగా అయితే ఈ వీడియోలో స్వామివారిని సేవించండి. స్వామివారి ఆశీస్సులు మీరు కూడా పొందవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా ప్రతి శనివారం జరిగే ఊంజల్ సేవ కార్యక్రమం యథావిధిగానే జరుగుతుందండి. ఈ సేవలో విశేషంగా స్వామివారికి గానము, ఆ తర్వాత వేద మంత్రాలు, ఆ తర్వాత స్వామివారికి మంగళ వాయిద్యాల యుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. మీ అందరికీ కూడా తెలుసు. సాయం సంధ్య వేళలో స్వామి ఈ విధంగా సేద తీరటానికి కోసమని ఈ ఊంజల్ సేవా కార్యక్రమాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. మీరు కూడా వీక్షించి ఆ దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఆ స్వామివారి ఆశీస్సులతో మీరందరూ కూడా దినాదినాభివృద్ధి చెందాలని, విద్యలో అందరికన్నా ఉన్నతమైన స్థాయిలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ సర్వేశ్వరుడైన వెంకటేశ్వర స్వామి వారి యొక్క కోరికలు మీ అందరి కోరికలు తీర్చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దర్శనం చేసుకోండి స్వామివారికి. ఆ తర్వాత కర్పూర దివ్య మంగళ నీరాజనాలు కూడా ఇస్తాను. చూసి ఆ హారతిని కళ్ళకద్దుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఊంజల్ సేవ నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేస్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఆ మంగళహారతిని మీరు స్వామికి ఇచ్చిన తర్వాత కళ్ళకు అద్దుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని చివరి వరకు చూస్తారని భావిస్తున్నాను. చివరి వరకు చూస్తే మీ వంతు సహాయం నాకు అందుతుంది. తప్పకుండా ఈ వీడియోలన్నింటినీ కూడా చివరి వరకు చూడవలసిందిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.